సంగం పెరమన గ్రామానికి అధికారులు రాకపోకలు నిలిపివేశారు. గ్రామంలో ఉన్న బీరాపేరు వాగు, నక్కలవాగు వరద ప్రవాహం ఎక్కువై ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో అధికారులు రహదారికి అడ్డంగా ముళ్లకంప వేసి రాకపోకలు నిలిపివేశారు. బీరాపేరు వాగును సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ పరిశీలించారు. గ్రామంలోకి వెళ్లేందుకు వాగు వద్ద నిలిచి ఉన్న గ్రామస్తులు, విద్యార్థులను జాగ్రత్తగా ట్రాక్టర్ ద్వారా వాగు దాటించారు. ఇంకా బీరాపేరు వాగుకు ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు వాగు దాటకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అత్యవసర సమయంలో రాకపోకలు సాగించాలంటే చిరమన రహదారిని వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సల్మా, వీఆర్ఓలు పాల్గొన్నారు.
హిమాలయాల్లో వరద వచ్చింది. అందరికీ నమస్కారం. సంగం మండలంలోని పెరమన గ్రామంలో ఈ నక్కల వాగు ఇక్కడ పొంగి ప్రవహిస్తూ ఉంది. అందుకని ఇక్కడ రాకపోకల్ని బంద్ చేశాము. చెట్లు కొట్టేయటం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రేత్రి పూటకి పెరమన గ్రామంలోనే ఉండవలసిందిగా కోరటమైంది. ఇది ఇంకా ఎక్కువగా కూడా ఉధృతంగా కూడా రోడ్డు మీదకి వస్తూ ఉంది కాబట్టి ప్రజలు బయటకు రావద్దని చెప్పి, ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకుంటే చిరమన గ్రామం వైపు వీళ్ళకి తారు రోడ్డు ఉంది, ఆ రోడ్డును వాడుకోమని చెప్పి చెప్పి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మనం కానిస్టేబుల్ గారిని పెట్టడం జరిగింది. ఆ పక్కన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇటు రానియకుండా.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.